రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏడో తేదీ ఆదివారం రోజున వికోట మరియు పలు మార్కెట్లలో దిగుబడి పెరగడంతో స్వల్పంగా తగ్గిన టమోటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వికోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఐదు వందల అరవై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర ఐదు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర వెయ్యి నూరు రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర ఏడు వందల రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఏడు వందల యాభై రూపాయలు. వికోట, పలమనేరు, మదనపల్లి నందు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ నందు ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని టమోటా ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
మున్నూట ఇరవై ఇరవై ముప్పై మున్నూట యాభై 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 ఎమ్మెల్సీ మున్నూరు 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 యాభై అరవై ఆరు డెబ్బై ఎనభై ఎనభై ఐదు ఐదు పైరు పైరు ఐదు ఇరవై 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 ఐదు ముప్పై ముప్పై అరవై ఐదు యాభై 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 ఆరు ఐదు ముప్పై ఇరవై ఇరవై యాభై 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 అరవై ఐదు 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 ముప్పై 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 రెండు ముప్పై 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 మున్నూట ఎనభై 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 మున్నూట ఎనభై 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 తొంభై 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 ఆరు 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 ఏడు ఏడు ఆరు ఆరు డెబ్బై నాలుగు ఎనభై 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 నాలుగు ఎనభై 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 నాలుగు ఎనభై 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 ఎస్కేపీ అరవై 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 ఇరవై అరవై అరవై మున్నూట ఇరవై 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 యాభై యాభై ఆరు రెండు డెబ్బై డెబ్బై ఎనభై మున్నూరు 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 ఎమ్మెల్సీ
ఏనా?
మున్నూరు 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 ఐదు ముప్పై ఇరవై ఇరవై ముప్పై ముప్పై అరవై మున్నూట యాభై ఇరవై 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 ఆరు ఐదు ముప్పై ఇరవై ఇరవై ముప్పై నలభై యాభై నాలుగు ఆరు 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 నాలుగు డెబ్బై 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 నాలుగు డెబ్బై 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 మున్నూరు మున్నూరు.